మోసిన ఎన్ని జెండాలు మోసిరు, మోసి మోసి భుజం కాయ కాసింది. కానీ మనోడు కార్యకర్తలు జనమును పోగేసిన, కడపత్రం మంచిన, పోస్టరు అతికించిన, మా లీడర్ వచ్చిండని మా లీడర్ వచ్చిండని మైకు బట్టి మొత్తుకున్న.
బహుజన
ఎవరు మైకు పట్టుకునే మొత్తుకునేది మనమే.
బహుజనులు
డప్పు కొడతా ఆయన మాదిగానే, చేయి కొడతా ఆయన బీసీ, అవునా కాదా? పాలు పోస్తాయనే ఎవరు మన సోదరు యాదవ సోదరుడే. అందరూ మనం ఉన్నాక ఎందుకు భువనగిరికి ఒక ఎమ్మెల్యే బీసీ ఎమ్మెల్యే అవుతున్నాడు అర్థం చేసుకోవాలి సోదరులారా. కొట్టురు గట్టిగా దీనికన్నా సపోర్ట్ కొట్టాలి. ఎందుకంటే మాటలు కనీసము కలలుగానే ఆశ ఉంటుంది మన కలలన్నా కలలన్నా ఎమ్మెల్యే కావాలని కోరుకుందాం. ఇంత జనాభా ఉన్న మనం ఎందుకు అయితలేము? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించాలని తెలియజేసుకుంటూ ఎవరు కించపరచాలని కాదు, మన బాధ్యతను గుర్తు చేయాలి. జెండాలు మోసిన, జనమును పోగేసిన, కడపత్రం వంచిన, పోస్టరు అతికించిన, మా లీడర్ వస్తుండని మా లీడర్ వస్తుండని మా లీడర్ వస్తుండని
బహుజన మన బతుకెన్నడు మారురో మహజన మన రోజులెన్నడొచ్చురో బహుజన మన బతుకెన్నడు మారురో మహజన మన రోజులెన్నడొచ్చురో.
జెండాలు మోసిన, జనమును పోగేసిన, కడపత్రం వంచిన, పోస్టరు అతికించిన, మా లీడర్ మా లీడర్ మా లీడర్.
అర్రే లీడర్ వచ్చిండని లీడర్ లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన మన రోజులెన్నడొచ్చురో బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన మన రోజులెన్నడొచ్చురో.
రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ర్యాలీలు తీసెకాడ డప్పులు కొట్టేదే మనం.
అర్రే
ఎవరు కొడతారు?
మనమే.
డప్పులు కొట్టేది మనం, జిందాబాదు చెప్పేది మనం. లాస్ట్కు మనకేమిస్తారు? ఇంత మొత్తుకొని ఓట్లేపించి సీట్ ఎక్కినాక మా సోమే కాకుండా బీసీ చైర్మన్, ఇంకొక మా రమణ ఇంకొక బీసీ చైర్మన్. చైర్మన్ ఇస్తారప్ప ఆ పదవి ఇస్తాడా? ఎస్సీ సెల్ అని బీసీ సెల్ అని సెల్లుల పడదొబ్బినారు బహుజన.
బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన మన రోజులెన్నడొచ్చురో బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన మన రోజులెన్నడొచ్చురో.
జెండాలు మోసిన జెండాలు మోసిన జనమును పోగేసిన, కడపత్రం మంచిన, పోస్టరు అతికించిన, మా లీడర్ వస్తుండని మా లీడర్ మా లీడర్ వస్తుండని
అర్రే లీడర్ వస్తుండని లీడర్ వస్తుండని మైకు పెట్టి మద్దకున బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన మన రోజులెన్నడొచ్చురో బహుజన మన బతుకెన్నడు మారురో మహాజన మన రోజులెన్నడొచ్చురో.
ఈగల నుంచైనా మన బతుకులు మారాలని ఆశిస్తూ, మరి కలెక్టర్ గారికి సమయం లేదు కాబట్టి సభా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా బీసీ వెల్ఫేర్ శాఖ అధికారులను కోరుతా ఉన్నాం. దయచేసి వచ్చి.